ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు టాపిక్లో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, క్యాలెండర్లో మనం ఒక తేదీని తీసుకున్నాము, జూన్ నెల ఇరవై రెండవ తారీఖు. క్యాలెండర్లో మనకి ద్వాదశి రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలు అని రాసుంది. ఇది ద్వాదశి వెళ్ళిపోయేటటువంటి సమయముగా మనం స్వీకరించాలి. అలాగే భరణి నక్షత్రం పగలు మూడు గంటల యాభై ఏడు నిమిషాలు అని వ్రాసి ఉన్నది. అనగా భరణి నక్షత్రం పగలు అనగా మధ్యాహ్నం మూడు గంటల యాభై ఏడు నిమిషాలకు వెళ్ళిపోతుంది అని మనం గ్రహించాలి. అలాగే వర్జ్యము రాత్రి మూడు గంటల పది నిమిషముల లా అనుంది. లా అంటే లగాయిత్తు, లగాయిత్తు అంటే మొదలు అని. నాలుగు గంటల నలభై నిమిషాల వరకు అనగా వర్జము మూడు గంటల పది నిమిషముల లగాయిత్తు అనగా మొదలు నాలుగు గంటల నలభై నిమిషాల వరకు ఉంది అని మనం గ్రహించవలసి ఉంటుంది. అలాగే ఆదివారం నాడు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల లగాయిత్తు అనగా మొదలు ఆరు గంటల వరకు అని గ్రహించాలి. యమగండ కాలము మధ్యాహ్నం పన్నెండు గంటల లగాయిత్తు అనగా మొదలు ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు అని తీసుకోవాలి. దుర్ముహూర్తము సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషముల లగాయిత్తు అనగా మొదలు ఐదు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు అని మనం గ్రహించవలసి ఉంటుంది. ఇలాగా క్యాలెండర్లో కానీ మనం పంచాంగంలో కానీ అటువంటివి చూసి తెలుసుకోవాల్సి ఉంటుంది.
వర్జ్యములోను దుర్ముహూర్తములోను రాహుకాలములోను యమగండ కాలములలోను శుభకార్యములు చేయరాదు అని పెద్దలు చెబుతుంటారు. మునుముందు క్లాసుల్లో టాపిక్కుల్లో మంచి నక్షత్రములేంటి, మంచి తిథులేంటి అని తెలుసుకుందాము. ప్రస్తుతానికి అటువంటి సమయాల్లో మాత్రం ప్రయాణాలు చేయడం కానీ అలాంటివి చేయరాదు, శుభముహూర్తాలు ఆచరించరాదు అని తెలియజేస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో రాహుకాలం యమగండం పెద్దగా పట్టించుకోరు, కొన్ని ప్రాంతాల్లో పట్టించుకుంటారు. అవి చూసుకొని ముహూర్తాలు నిర్ణయం చేసుకోవాల్సి ఉంటుంది.